మాట్లాడే. పాడు పాడు.
ఏం పాట?
మీ తాత పేరు?
మా తాత కొండయ్య.
కొండయ్య తండ్రి పేరు?
కొండయ్య. కొండయ్య తండ్రి మల్లయ్య.
ఆ?
కొండయ్య తండ్రి మల్లయ్య.
నీ కొడుకు పేరు? నీ కొడుకుల పేర్లు? నీ కొడుకుల పేర్లు?
సమ్మయ్య.
అందరి పేర్లు చెప్పు, అందరి పేర్లు చెప్పు.
సారయ్య.
ఆ,
లక్ష్మయ్య.
ఆ,
పెద్దోడు జగన్నాథ్.
ఆ. ఇంకా బిడ్డల పేర్లు?
అంతే.
ఆ? బిడ్డల పేర్లు?
బిడ్డల పేరు లక్ష్మి,
ఆ, ఆ,
చిన్న పేరు అంజమ్మ.
ఆ. మనవాళ్ళ పేర్లు?
భర్త పేరు సాయి శరణ్.
ఆ,
శరణ్ సాయి, సాయి శరణ్.
ఆ, ఇంకా?
నవీన్, పండు. వీడు సాయి శరణే, వాడు సాయి శరణ్. పండు, నవీన్. ఏ జగన్నాథం కొడుకుల పేరు నాకు తెలియదు.
ఆ.
వాళ్ళు నాకు తెలియకముందే పుట్టిండు వాళ్ళు.
మీ మామ పేరు?
మా మామ పుల్లయ్య.
అత్త పేరు?
సోమక్క.
మీ బామ్మర్దుల పేర్లు?
బామరుల పేర అంజిగాడు, ఐలుగాడు, ఐలుగాడు, ఎల్లడు. సత్యమైన పేరే ఉంది.
మరదల పేర్లు?
ఎవరు?
మరదల పేరు?
మర్దం అంజమ్మ, లచ్చి ఇద్దరే. మర్దం ఇద్దరే.
మీ బామ్మర్దుల భార్య పేర్లు? మీ బామ్మర్ది భార్యల పేర్లు?
నాకు తెలియదు వాళ్ళ పేరు. నేను ఎందుకు అడగపోయినా?
ఆ,
అడగలే.
ఆ. ఏ ఊరు మీది?
కొలనుపల్లి.
కొలనుపల్లి ఎక్కడా?
కొండూరు, రాయపర్తి, వర్ధన్నపేట అక్కడ.
ఆ, ఇంకా?
అక్కడ.
ఆ. ఏం చేస్తాడు మీ అయ్యా?
వ్యవసాయమే, ఏం చేస్తాను?
ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
6 ఎకరాలు పాప. ఎడ్ల బండ్లు, సవారి బండి, మొద్దు బండి అప్పుడు
ఆ,
బాడిగలో పోయేది.
ఆ,
మేకలకు జీతగాడు, నాలుగు బర్రెంటే బర్రెకు జీతగాడు.
ఆ,
నేనేమో బాడిగలు తోలబోయేది.
ఆ,
సవారి బండి బాడిగ ఎత్తే అదే, ఎద్దు బండి బాడిగ ఎత్తే.
ఆ. మీ బామ్మర్దులు ఏ ఊరు?
బామ్మది ఒక్కడే చంద్రు, గోనెల చంద్రు అక్కడ.
ఆ, ఇక్కడ?
ఇక్కడనేమో అంజిగాడు, ఐలుగాడు, ఎర్రడు.
ఆ.
సచ్చినోని పేరు మర్చిపోయిన.
యాదయ్య.
యాదయ్య.
ఆ.
నలుగురు. మొదలు బామ్మది ఒక్కడే.
ఒక్కడేనా బామ్మర్ది? మీ బామ్మర్దులకు బామ్మర్దులు ఉండనే?
బామ్మదులకు నలుగురు పెళ్ళాలు.